A thousand prayers drift on the tide.
ఇది గంగామాత మందిరం అండి. అటువైపు వెళ్తే గంగా కనిపిస్తున్నది చూసారా, అది యాక్చువల్ గ్లేసియర్. అక్కడి నుంచి అలాగొచ్చి ఇదంతా వచ్చి
ये जो देवी हैं उत्तरकाशी में विराजित हैं।
పైన తేయ సోమం పిబ సోమం పిబతు పుత్రః. Hello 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 అందరికీ స్వాగతం అండి కొత్త వీడియోలోకి. ఇవాళ మనం Gangotri చూడబోతున్నాం. మనం యమునోత్రి వీడియో చూసాం కదా, యమునోత్రిలో అది మొదటి ధాము. మన చార్ధామ్ యాత్రలో ఇది రెండో ధామ్ అనమాట. ఆ మధ్యలో మిగతావన్నీ కవర్ చేశాను. మీ యమునోత్రి వీడియో కానీ చూడకపోతే లింక్ పెడతాను పైన డిస్క్రిప్షన్లో కానీ కింద కానీ, తప్పకుండా చూడండి. లాస్ట్ వీడియోలో మీరు ఉత్తరకాశీ చూశారు కదా, మనం ఉత్తరకాశీలో ఉన్నాం. ఉత్తరకాశీ నుంచి Gangotri ఒక నూట ఇరవై కిలోమీటర్లు ఎంతో. మామూలుగా అయితే మూడున్నర గంటలు పడుతుంది, కానీ ఇక్కడ ఎప్పుడూ కూడా ఏవో ల్యాండ్ స్లైడ్స్ అవి అవుతూ ఉంటాయి కదా, సో ఐదు గంటలు పడుతుంది. ఆగి ఆగి అంటే మధ్య మధ్యలో ల్యాండ్ స్లైడ్స్ అవి అవుతూ ఉంటాయి కదా, అవి అవుతూ ఉంటే దాన్ని ఏమో మనం అవి కొంచెం క్లియర్ చేసుకొని అలా టైం పడుతుంది అనమాట. సో ఇంకా లేట్ చేయకుండా let's go. వెళ్ళే దారిలోనే ఎక్కడో ఆ రోడ్డు ఆగిపోయిందట, మూసేశారు. అందుకేమో వీళ్ళు యాక్చువల్లీ ఇక్కడే ఒక చెక్ పోస్ట్ దగ్గర అందరినీ ఆపేశారు అనమాట. అంటే రోడ్డు మీద కాకుండా పక్కనైతే చాయ్ కాఫీలు అవన్నీ తాగొచ్చు కదా అని ఇక్కడే ఆపేశారు. ఆ రోడ్డు క్లియర్ అయ్యాక ఇక్కడి నుంచి పంపిస్తారట. ఆల్మోస్ట్ ఒక గంట ఆపిన తర్వాత పంపించారండి మన్ని. ఇదిగో ఈ రోడ్లు చూడండి, ఇక్కడ అయ్యి ఉంటుందేమో, ఇంతకుముందు మూసేసింది మనకు తెలియదు కానీ గెస్. ఉత్తరకాశీ నుంచి Gangotri వెళ్ళే మధ్యలోని గంగ్నాని అనే ఒక హాట్ స్ప్రింగ్స్ ఉన్నదనమాట. అందరూ స్నానాలు చేస్తారు. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ నేను అక్కడే ఉన్నాను అనమాట. ఇక్కడ నుంచి ఇంకొక అరవై కిలోమీటర్లు ఉంది. ఉత్తరకాశీ నుంచి ఇక్కడ వరకు వస్తుంటే దారి పొడుగున భాగీరథి నది పక్క నుంచే రోడ్డు అనమాట. వెనకాతలకి కనిపిస్తుంది కదా, అదే భాగీరథి నది. అసలు ఆ సౌండ్ ఆ సౌండ్ వింటుంటేనండి అసలు హాయిగా ఒక మంచి గలగల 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 అనే సౌండ్ భలే ఉంది అసలు. సూపర్ అంటే సూపర్. ఆ ఆ బ్యూటీ అయితే వర్ణనాతీతం అనే చెప్పాలి. ఆ హిమాలయాల మధ్యలో భాగీరథి నది పారుతూ ఉంటే, భాగీరథి నది గంగా నది ఒకటా కాదా, రెండింటికి ఏమిటి తేడా అనేది మీకు గంగోత్రికి వెళ్ళాక చెప్తాను. కానీ ఇప్పుడు ఒకసారి పైకి వెళ్ళి ఆ స్నానం అది ఎక్కడ చేస్తారు ఏంటి అనేది చూద్దాం. సో ఇది ఆ గంగ్నాని అనే ప్లేస్ అనమాట. ఇక్కడ ఇలా షాపులు అవి ఉన్నాయి, దానికి పక్కనే ఇక్కడ మెట్లు ఉన్నాయి చూడండి. ఈ మెట్లు ఎక్కి పైకి వెళ్ళాలన్నమాట మనం. అక్కడి నుంచి అలా వేడి నీళ్ళు వస్తాయి. వేడి నీళ్ళు వచ్చాక ఇది వేడి నీళ్ళ పూలు. ఇక్కడ స్నానం చేయొచ్చు అందరూ. స్నానం చేస్తే ఆ పైన ఏమో ఏదో చిన్న గుడిలా కూడా ఉంది. అది ఈ గంగానే రిషికుండ్ అని కూడా అంటారు అనమాట.
Thousand prayers drift on the tide. Hara Hara Gange
మీరు యమునోత్రి వీడియోలోని మీకు ఒక హాట్ స్ప్రింగ్ గురించి చెప్పాను చూసారా? అక్కడ అన్నం ఏమో హాట్ స్ప్రింగ్స్లో ఉడికించి ప్రసాదంగా తింటారు. అది నేను మర్చిపోయాను దాంట్లో యాడ్ చేయడం, ఇదిగో దీంట్లో యాడ్ చేస్తున్నాను చూడండి.
हमने अभी आप जो देख रहे हैं ये सूर्य कुंड है। माँ यमुना जी सूर्य पुत्री हैं। सूर्य भगवान ने माँ यमुना जी का एक किरण का वरदान दिया था, उसके तपोवन से यहाँ पर ये गर्म धारा निकल रही है। यहाँ पर चावल का प्रसाद बनाया जाता है और चावल का मुख्य प्रसाद यमुनोत्री।
గంగాని నుంచి బయలుదేరి నెక్స్ట్ స్టాప్ గంగోత్రిలోనే, గంగోత్రికి వెళ్ళిపోవడమే.
Gange, life you bring, flowing forever.
ఇది గంగామాత మందిరం అండి. అటువైపు వెళ్తే గంగా భగీరథి నది దగ్గరికి వెళ్ళొచ్చు. అక్కడేమో హనుమాన్ మందిరు అది ఉన్నదన్నమాట. అండ్ ఇలాగ ఇటు వచ్చారంటే ఇక్కడేమో అఖండ ధున్ ఉంది. ఆ వెనకట్ల శివుడు చూడండి ఎంత బాగుందో. వెనకట్ల కొండలు, శివుడు, భలే ఉంది అసలు. స్వర్గం అంటే స్వర్గం, నిజంగా స్వర్గమే. ఆ భగీరథుడు స్వర్గం నుంచి గంగని కిందకి రప్పించాడు కదా. మీకు చిన్నప్పుడు మీరు ఏమైనా చదువుకున్నారేమో భగీరథ ప్రయత్నం అనేది, దాంట్లో స్వర్గం నుంచి గంగని రప్పించాడు అనడానికి కళ్ళారా ఇక్కడే కనిపిస్తున్నది అనమాట. వెనకాతలు చూస్తున్నారు కదా మీరు, అబ్బబ్బబ్బా అది మీ వీడియోలో ఎలా వస్తుందో నాకు తెలియదు కానీ కళ్ళకైతే వర్ణనాతీతం అసలు. ఆ ఆనందం ఇలా అలా లేదు. అందులోని మేము వచ్చిన టైము చాలా మంచి టైం, సో ఎక్కువ మంది జనాలు లేరు, హాయిగా ఉంది. భగీరథుడు స్వర్గం నుంచి తపస్సు చేసి గంగని కిందకి రప్పించాడు కదా. అలా రప్పించినప్పుడు గంగా ఫోర్స్ చాలా ఎక్కువ ఉంటుంది కదా ఆబ్వియస్లీ. సో అప్పుడు శివుడు ఏమో ఆ ఫోర్స్ వల్ల భూమంతా నాశనం అయిపోకుండా ఉండాలి అంటే శివుడేమో అతని జటాజూటంలోని గంగని ఇచ్చేసుకొని అక్కడి నుంచి మెల్లిగా ఈ భాగీరథి నది రూపంలో ఇక్కడి నుంచి వెళ్తుందనమాట. సో బేసిక్గా భగీరథుడు ఇక్కడ తపస్సు చేశాడు, గంగ ఏమో ఇక్కడే శివుని జటాజూటంలో ఇచ్చేస్తుంది అనమాట. అది ఈ స్థలం తాలూకు ప్రత్యేకత అనమాట, Gangotri స్థలం తాలూకు ప్రత్యేకత. ఆ వెనకాతల మీకు కనిపిస్తున్నది చూసారా, అది యాక్చువల్ గ్లేసియర్. అక్కడి నుంచి జియోగ్రఫికల్గా ఈ ఈ భగీరథి నది వస్తుంది. ఇంకోటి ఏంటంటే ఇటువైపు నుంచి ఇంకో ప్లేస్ నుంచి కేదార్ గంగా అనే ఇంకొక ట్రిబ్యూటరీ వస్తుంది, పాయ. సో దాని అది ఇక్కడ కలుస్తుంది అనమాట. కలిసి ఇక్కడ నుంచి భగీరథి రూపంలో వెళ్ళి దేవప్రయాగ దగ్గర ఏంటంటే అలకనంద నది కలుస్తుంది. అలకనంద నది భాగీరథి నది కలిస్తే అక్కడి నుంచి గంగా అని పిలుస్తారు. కానీ అసలు వస్తున్న దారిలోని అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా ఆ ఆ భాగీరథి నది పక్క నుంచి వెళ్తూ ఉంటే మీకు కొంచెం దగ్గరికి వెళ్ళి ఆ సౌండ్ వినిపిస్తా కొంచెంసేపట్లోని. ఆ నీళ్ల సౌండ్ ఒక ప్లెజెంట్ మ్యూజిక్ లాగా అనమాట. ఇలాంటి అంటే ఆ ఫీలింగ్ని చెప్పలేను నేను, అంత బాగుంది, చాలా బాగుంది. ఈ నీళ్లు పట్టుకున్నాను, ఇవి ప్యూర్ వాటర్ కదా, అయినా సరే ఎందుకు ఇలాగా, అది ఎందుకు అని చూస్తే ఈ హిమాలయాల్లో ఏంటంటే సిలికాన్ డైఆక్సైడ్ రాళ్ళు ఉంటాయి, అంటే క్వార్ట్జ్ రాళ్ళు అనమాట. సో ఈ మట్టి అంతా కూడా మట్టి కాదు, ఇసుక. ఏటొడ్డున ఇసుక ఉంటుంది చూసారా, అదంతా కూడా క్వార్ట్జ్ ఇసుక అనమాట. అది ఈ నీళ్ళల్లో కలిసి రంగు వచ్చింది. ఆల్మోస్ట్ అదే కలర్ అనమాట, ప్యూర్ వైట్ వైటిష్ కలర్లో ఉంటుంది అది.
Ride the breeze, a thousand prayers drift on the tide. Hara Hara Gange, your waters sing. Jaya Jaya.
ఆ Gangotri నుంచి ఇక్కడికి వస్తాయండి నీళ్లు. అబ్బబ్బబ్బబ్బా ఏం బాగుందో చూడండి, ఆ ఫోర్స్ చూడండి. ఇది సూర్యకుండ అనమాట. ఇక్కడ ఫస్ట్ రేస్ పొద్దున్న సన్ రైజ్ ఇక్కడ పడతాయి. పడిన తర్వాత రెయిన్బోస్ అవన్నీ భలే ఉంటాయట. మనం వచ్చేసరికి లేట్ అయింది కానీ పొద్దున్నే వస్తే అమేజింగ్. ఇక్కడ సూర్య భగవానులు తపస్సు చేసేవారట. అండ్ ఆ లోపల వాటర్ ఫాల్ ఉంది చూసారా, ఆ లోపల అది కరెక్ట్గా ఒక పెద్ద శివలింగం మీద పడుతున్నాయి ఆ నీళ్లు. బాహుబలి గుర్తొస్తున్నది, భలే ఉంది అసలు. అవి చూసారా, అవి నామాల్లా లేవు, శివుని నామాల్లాగా. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా సూపర్. ఇప్పుడు ఇక్కడ నుంచి నీళ్ళు వస్తున్నాయి కదా, ఆ ముందు ఇందాక మీకు చెప్పాను చూసారా, కేదార్ గంగా అండ్ ఇది భాగీరథి కలుస్తాయని, ఆ ఏరియాలో కలుస్తాయి. కలిసిన తర్వాత వచ్చిన ఫ్లో ఇది.
ఈ సూర్యకుండ పక్కనే గౌరీకుండ ఉంది. ఈ పురాణాల ప్రకారం ఏంటంటే ఇక్కడే పార్వతీదేవి గౌరీ రూపంలో శివుని కోసం తపస్సు చేసిందట. చూడండి ఎంత బాగుందో ఇది. ఆ గంగానది ప్రవాహం అలా వస్తూ ఉంటే అబ్బబ్బబ్బబ్బ భలే ఉంది అసలు. యాక్చువల్లీ ఇలాంటి గౌరీకుండ ఒకటి మళ్ళీ మనం కేదార్నాథ్ వెళ్తున్నాం కదా, అక్కడ కూడా ఒకటి ఉంటుంది. ఈ ఈ ప్లే ఈ గౌరీకుండలన్నింటిలోని పార్వతీదేవి తపస్సు చేసింది శివుని కోసం.
ఈ గౌరీకుండ దగ్గర ఈ గౌరీ శంకర్ మహాదేవ మందిరం ఉంది, శివుడి మందిరం. చూడండి, హాయిగా దర్శనం చేసుకొని మనం శివుడికి, పార్వతికి, ఆ ఆది శంకరాచార్యుల వారికి ఓం నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. ఈ Gangotri దగ్గరే భైరవ మందిరం ఉంటుంది. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ హుండీ మీద తెలుగులో రాశాడు చక్కగా. అంటే తెలుగు వాళ్ళు చాలామంది వస్తారనమాట ఇక్కడ.
లాస్ట్ మంత్ ఇక్కడ నుంచి ల్యాండ్ స్లైడ్ అయిందండి. మీకు వీడియోలు వచ్చాయి చూసారా? వచ్చిన వీడియోల్లో కొన్ని ఇక్కడవే చూడండి. అక్కడేమో హోటల్ ఉండేట, అది మొత్తం పోయింది. ఇదంతా ల్యాండ్ స్లైడ్ అయింది. దీనివల్ల ఇప్పుడు మాకేంటంటే మూడు తర్వాత ఇక్కడ అలౌ చేయట్లేదు. సో మూడు లోపల తిరిగి వచ్చేయాలన్నారు. సో ఇవన్నీ ఇక్కడేమో హోటల్ ఉండేదట ఒకటి, అది మొత్తం కొట్టుకుపోయింది. Proper land slide. అందుకే అందరూ భయపడ్డారు చార్ధామ్ యాత్ర రావడానికి. మాకేమో ఖాళీగా ఉంది. ఇంకా అక్కడి నుంచి అలాగొచ్చి ఇదంతా వచ్చి అలాగ అక్కడ వరకు కొట్టుకుపోయింది ఇదంతా బేసిక్గా. ఇది చూడండి, ఇది భలే ఉంది. ఇది ఇలా మెరుస్తున్నది, మీకు కనిపిస్తున్నదో లేదో, నాకైతే మెరుస్తున్నది. ఎందుకు మెరుస్తున్నదో చెప్పుకొని చూడటం. అది మైకాట. ఇక్కడే మా లోకల్ జియాలజిస్ట్ చెప్పాడు, దాన్ని మైకా అంటారు.
పైన గంగోత్రిలో గంగా మందిరం, తర్వాత చుట్టుపక్కల ఉన్న చిన్న చిన్న మందిరాలు, భగీరథుడు తపస్సు చేసిన ప్లేస్ చూసాం కదా. దాంతోపాటు సూరజ్ కుండ్ అండ్ గౌరీకుండ్ చూసాము. అది కాకుండా పాండవ గుఫ అని ఒక ప్లేస్ ఉంది. అది ఒక వన్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్, ఒక అరగంట అలా పడుతుంది నడవడం, అరగంట మేబీ నలభై నిమిషాల ట్రెక్. అక్కడికి చాలా బాగుంటుంది అక్కడికి వెళ్తే. కాకపోతే మాకు ఇంకా టైం సరిపోక మేము వెళ్ళలేదు. ఎందుకంటే ఇక చెప్పాను కదా, ఇప్పుడు ఇక్కడ దీనివల్ల మూడు కల్లా దాటేయాలి ఇది ప్లేస్, లేక లేకపోతే ఇంకా వెళ్ళనివ్వట, లోపల ఎక్కడ ఉండాలి మళ్ళీ రేపు పొద్దున్నే. అందుకు గబ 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 పరిగెత్తుకుంటూ తిరిగేసి పరిగెత్తుకుంటూ మీకు చూపెట్టేశాను.
నిన్నంతా మనం Gangotri చూసి వచ్చాం కదండి. ఇవాళ ఉత్తరకాశీ నుంచి మనం ఇక్కడికి ఫాటా దగ్గరికి వెళ్తాం, గుప్తకాశీకి. ఇవాళ మనకి ఇంకా స్పెషల్ ప్రోగ్రాంలు లేవు, కానీ దారిలోని బయలుదేరగానే ఉత్తరకాశీలో ఉత్తరకాశీలోనే ఆల్మోస్ట్ కుటేటి మాత దేవాలయం ఉంది అన్నారు. ఇవాళ యాక్చువల్గా దశమి, మీరు చూసినప్పటికి ఎప్పుడో చాలా రోజుల తర్వాత చూస్తారు, కానీ ఇవాళ దశమి. సో దశమి పూట అమ్మవారి దర్శనం కొని వచ్చాము. బా అసలు భలే జరిగింది. ఎక్కడైనా సరే జనాలు లేకపోతే చాలా బాగుంటుంది. ఇక్కడ పండిట్జీ చూడండి, ఇది చెప్పారు మాకు స్థల పురాణం.
ये जो देवी हैं उत्तरकाशी में विराजित हैं, ये वैसे राजस्थान कोटा से आती हैं। कोटा बूंदी एक जगह है राजस्थान में। तो इनके मन में एक आध्यात्मिक चेतना थी कि मुझे भक्ति मार्ग में अपने आप को अग्रसर रखना है। तो देवी पहाड़ों की तरफ आई, इनको कहीं स्थान नहीं मिला। तो इन्होंने देखा इकोलॉजी एंड एनवायरनमेंट के बीच में, प्रकृति के बीच में, सौंदर्य के बीच में। फिर माता ने Gangotri में भी बहुत तपस्या की। फिर माता ने पैदल चलते चलते जब माता को थकावट हुई, फिर देवी ने इस स्थान की तरफ अपनी निगाहें डाली। फिर माता ने यहाँ पे अपना आसन जमाया। फिर देवी ने यहाँ पे पाँच वर्ष तक कठोर तप किया।
तो ये राजराजेश्वरी का मुख्य मंदिर है। तो राजाओं की वैसे ही बेटी थी, राजाओं की बेटी, राज परिवार इनकी पूजा करता था। फिर जब बाद में पता चला, आर्कियोलॉजिकल सर्वे में इस बात को पता लगा देवी की जो मेन जो कारण क्या था देवी का यहाँ आने का, तो देवी ने कहा कि मेरा यहाँ कारण कुछ नहीं है, कोई कारण रहितम नहीं है, मुझे अपनी भक्ति करनी थी। और फिर बाद में देवी को यहाँ पे सिद्धि प्राप्त हो गई थी। तो ये सिद्ध पीठ स्थान है देवी का।
ఇదేంటంటే కోటా నుంచి రాజరాజేశ్వరి మాత ఇక్కడికి వచ్చి కుటేటి దేవిగా ఇక్కడ ఉండిపోయారట. సో మేము వచ్చాము దశమి రోజు. ఇతనేమో మా చేత అన్ని పూజలు చేయించారు. మేమందరం కలిసి శుభ్రంగా శ్రీ సూక్తం కూడా చదువుకున్నాం. ఫుల్ హ్యాపీ అసలు. శ్రియం దేవీముపహ్వయే శ్రీర్మా దేవీర్జుషతాం కాంసోస్మితాం హిరణ్య ప్రాకారమార్ద్రాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం వైనతేయ సోమం పిబ సోమం పిబతు పుత్రః సోమం ధనస్య సోమినో మహ్యం దదాతు సోమినః భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా వర్షంతు తే విభావరి దివో అభ్రస్య విద్యుతః.
Hara Hara Gange, your waters sing. Jaya Jaya Gange.
ఇప్పుడు మనం గుప్తకాశీకి వచ్చామన్నమాట. గుప్తకాశీ మనకు ఆల్మోస్ట్ మనం వెళ్ళే ప్లేస్కి ఫాటా దగ్గరికి ఉంది. సో అక్కడ గుప్తకాశీ విశ్వేశ్వరుడు ఉన్నాడు అనమాట. స్టోరీ ఏంటంటే పాండవులు యుద్ధం అయ్యాక ఆశీస్సులు తీసుకోవడానికి ఇక్కడ శివుడి దగ్గరికి వస్తారట. అప్పుడు శివుడేమో వాళ్ళకి ఆశీస్సులు ఇవ్వదలుచుకోలేదు, ఎందుకంటే కొంచెం మొత్తం అంతా న్యాయంగా ఇది చేయలేదు అని అభిప్రాయపడ్డాడు అనమాట శివుడు. సో ఆశీస్సులు ఇద్దాం అనుకోలేదు. అప్పుడు నంది రూపం ధరించి అక్కడి నుంచి అక్కడికి మాయమైపోయాట, అంటే గుప్తంగా ఉండిపోయాడు కనిపించకుండా. అందుకే ఇక్కడ శివలింగం కూడా అలాగే గుప్తంగా ఉంటుంది. మాకు కూడా ఇవాళ ఏమైందంటే లేట్గా వచ్చాము, స్నానాలు లేవు ఏమీ లేవు, వెధబట్టలు వేసుకుని ఉన్నారు, మీకు కూడా నేను ఆశీస్సులు ఇవ్వను అని మూసేశారు. యాక్చువల్గా చూసారు కదా ఇది. సో లోపలికి మనకి దర్శనం లేదు, కానీ కుదిరితే మళ్ళీ రేపు ఎప్పుడో వద్దాము, ఇక్కడ మనం మూడు రోజులు ఉంటాము, లేకపోతే ఇంక ఇదే అనమాట. ఉంటున్న ప్లేస్ పేరేమో ఫాటా. ఇక్కడ నుంచి దగ్గరే అరగంట అనమాట. సో పన్నెండు గంటలు తిరిగి వచ్చాము ఇవాళ. పొద్దున్న ఎనిమిదిన్నర బయలుదేరితే ఇప్పుడు ఏడున్నర అయింది టైం. ఇవాళ చాలా లాంగ్ డే అయిపోయింది. ఇంకేంటంటే వెళ్ళి పడుకోవడమే. సో ఈ వీడియో కూడా ఇప్పటితో ముగించేస్తాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో అద్భుతంగా ఉంటుంది, ఎందుకంటే కేదార్నాథ్ వెళ్ళబోతున్నాం, అది కూడా హెలికాప్టర్లో. సో తప్పకుండా వెయిట్ చేయండి నెక్స్ట్ వీడియో కోసం. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు.